నమస్తే అందరికి, విష్తో వచ్చేసింది, మంచి మంచి స్మార్ట్ వార్తలు తెచ్చేసింది. అదృష్టం చెప్పి రాదు, దరిద్రం చెప్పిపోదన్నట్టు ఎవరికి ఎప్పుడు ఎట్లా అదృష్టం పడుతుందో తెలియదు వల్ల. రాత్రికి రాత్రే గరీబోళ్ళు ఉన్న శ్రీమంతులు అయిపోతారు, ఉన్నోళ్ళు బికారులు అయిపోతుంటారు. గట్నేగా మహారాష్ట్రలో ఒక రైతు కుటుంబానికి అదృష్టం బట్టి పొలంలో ఒక్క షెట్టు ఏవట్టి కోటీశ్వర్లు అయ్యారట. మరి రైతును కోటీశ్వరుని చేసిన ఆ షెట్టు సంగతి ఏందో అరుచుకొని వద్దామా?
మహారాష్ట్ర యావత్మాల్ జిల్లా ఉసాద్ తాలూకా కుర్షి అనే ఊర్లే ఉంటాడట గీ రైతు. పేరు కేశవ్ షిండే. అయితే ఈ రైతు పొలం మీదంగా వార్దా నాందేడ్ సిటీల నడుమ కొత్త రైల్వే లైన్ వరుస్తందుకు ప్లాన్ వేసిందట రైల్వే. ఇక లైన్ వరవాలంటే రెండు దిక్కుల భూమి జాగా సేకరించాలి కదా. ఇక అట్లనే అందరితో పాటు ఈ కేశవ్ షిండేకు ఉన్న 7 ఎకరాల పొలం జాగా తీసుకుంటందుకు కూడా ఒప్పందం అయిపోయింది. ఈ ఈయన పొలంలోనే రైల్వే స్టేషన్ కూడా ఏర్పాటు చేయాలని ఫిక్స్ అయ్యారట. అందుకే షిండే పొలంలో ఎక్కువ జాగా తీసుకున్నారట. ఇక తీసుకున్న జాగల మామిడి చెట్లు, ఆ చెట్లు, ఈ చెట్లు, పైప్ లైన్లు అన్ని షానే ఉన్నాయట. ఇక అన్ని అట్లనే లెక్కగట్టి జాగ ఎట్లుంది, ఎట్లా ప్లాన్ గీయాలని సర్వే కోసం వచ్చిన రైల్వే ఉద్యోగులల్లా ఒక ఆయన ఉండి పొలం నడిమిట్లున్న ఈ చెట్టును చూసి షాక్ అయిండట. ఎందుకంటే ఇది అసంటి ఇసంటి చెట్టు కాదు, మరి ఎర్రచందనం చెట్టు అట. అదే మన పుష్ప సినిమాలో స్మగ్లింగ్ చేసే రక్తచందనం చెట్టు అన్నట్టు ఎంతో లేదన్నా 100 ఏళ్ల మీద వయసు ఉంటుందట చెట్టు. ఇక ఆయన దబ్బున ఆ రైతును పిలిచి, ఏమయ్యా కేశవ్ షిండే, నీ పొలంలో ఇంత ఇలువగల చెట్టు ఉంది కదా, నీకు తెలియదా ముచ్చట అనంటే తెలియదు సారు అని ఆ షిండే ఆయన కొడుకులు కూడా చెప్పిరట. ఇక తెలిసినాక ఊకుంటారా, ఆయనతో ఈ ముచ్చట రైల్వే అధికారులకు లెటర్ రాసిరట. సారు, మీరు మా పొలంలో ఉన్న మామిడి చెట్లకు యాప చెట్లకు పాయమలు కట్టించురు బాగానే ఉంది, కానీ పొలంలో ఉన్న ఈ ఎర్రచందనం చెట్టుకు పైసలు కట్టియాలి కదా అని. అయితే రైల్వే అధికారులు రెస్పాండ్ కాలేదట. ఇక ఇట్లా కాదని అక్కడ జిల్లా కలెక్టర్కి చెప్పిరట. ఈ కేసు మా పరిధిలోకి రాదయ్యా అని కలెక్టర్ సారంటే ఇక ఆడికెళ్ళి చక్కగా మహారాష్ట్ర హైకోర్టులో కేసేస్తే పెద్ద కోర్టోలుండి ఆ చెట్టు ఇలువెంతో లెక్కేసేదాకా రైతు కేశవ్ షిండే కుటుంబం పేరు మీద కోటి రూపాయలు డిపాజిట్ చేయాలి, అలాకెళ్ళి 50 లక్షల రూపాయలు వాడుకునే పర్మిషన్ కూడా ఇవ్వాలని ఆర్డర్ వేసిరట. ఇస్మాత్ అంటే వీళ్ళదేపో. ఈ రక్తచందనం చెట్టు ఇలువ ఎంతో లేదన్నా 4,75,00,000 రూపాయల దాకా ఉంటుందని అంచనా కట్టిరట. ఇక ఆ పైసలు కూడా కట్టించిర్రా అంటే రైతు కుటుంబానికి రక్తచందనం చెట్టు జాక్పాటు కొట్టించినట్టే. ఇన్నేళ్ల పాటు కొట్టేయకుండా పొలంలో కాపాడినందుకు రైతు రుణం తీసుకుంటున్నట్టే ఉందిలే ఈ స్టోరీ. మరి అట్లుంటది, చెట్లను మనం కాపాడితే అవి మనల్ని కాపాడితే అనేది గిందుకే. అన్నీ ఇంతగానం ఇలుగుంటాయని కాదు కానీ ఏమిచ్చినా ఇయ్యకున్నా మనిషి బతికేందుకు కావాల్సిన గాలి ఇస్తాయి, ఎండగొడితే నీడనిస్తాయి కదా చెట్లు. మరి అవి సరిపోవా? మొత్తానికి ఒక్క ఎర్రచందనం చెట్టు వీళ్ళ జీవితాన్ని మార్చేసింది పో.
కొంతమంది బడి పిల్లగాళ్ళు అప్పుడప్పుడు ఎగ్జామ్లల్లా క్వశ్చన్లకు బుక్కులున్న ఆన్సర్లు రాయమంటే వాళ్లకు నచ్చినట్టు కోతి కోతి ఆన్సర్లు రాస్తుంటారు. అట్లా ఇదివరకు కొంతమంది పిల్లలు పరీక్షలల్లో రాసిన జవాబులు బయటపడి అందరికీ నవ్వు తెప్పించినాయి కూడా. అయితే గా సిరిసిల్ల సర్కారు బల్లె 4వ తరగతి చదువుతున్న ఒక పిల్లగాడు రాసిన జవాబు చూసి ఆ బల్లె చదువు నేర్పిన వాళ్ళ కాడికెళ్ళి అందరు షాక్ అయ్యిర్రట. ఇంతకు ఆ ప్రశ్న ఏంది, ఆ పిల్లగాడు రాసిన జవాబేంది చూసేద్దాం పార్రి.
స్కూల్ పేరు పిల్లగాని ఫేసు చూపెడితే పద్ధతి కాదు కానీ పరీక్షలో ఆ పిల్లగాడు రాసిన గీ జవాబు అయితే చూపిస్తున్నాం. ఇగో ఫిల్ ఇన్ the blanks అని ఉంటాయి కదా, అదే ఖాళీలను పూరింపుమని తెలుగులో అంటారు చూడు. ఇక ఈ ఐదో ప్రశ్నలు ఉన్న 2 ఖాళీలలో ఏం రాసిండో చూడు పిల్లగాడు. My mother doesn't like dash and dash అని ప్రశ్న వేస్తే grand father and grand mother అని నింపిండు పిల్లగాడు. అంటే మీ అమ్మకు నచ్చని ఏంటి ఏంటియో రాయి అని ప్రశ్నిస్తే మా నాయనమ్మ మా తాత అని కుండ బద్దలు కొట్టినట్టు రాసిండు ఆ పిల్లగాడు సల్లగుండా. పాపం పిల్లగానికి ఏమరక అట్లా కుల్లం కుల్ల రాయొద్దని జనరల్గా అడిగిండ్రేమో అని ఉన్న ముచ్చట బోలాగా కడుపులేం దాచుకోకుండా రాసి వచ్చినట్టుండు. ఇక ఈ జవాబులు దిద్దేటోళ్ళు చూసి షాక్ అయ్యి సోషల్ మీడియాలో షేర్ చేస్తే మస్తు వైరల్ అవుతుంది. రాజన్న సిరిసిల్ల జిల్లా చందుర్తి మండలంలో ఓ సర్కారు బడి పిల్లగాలు రాసిన జవాబిది. నిన్నియాల అత్తమామలు కన్న తల్లిదండ్రులను కొడుకులు కోడలు ఎట్లా చూసుకుంటున్నారో ఆ పిల్లగాడు రాసిన జవాబు చూస్తే చెప్పకుండానే ఎరకైంది. ఇక ఇట్లా తయారైంది మన సమాజం. కానీ ఆ పిల్లగాని కన్నతల్లి ఇష్టాయిష్టాలు ఏంటియో కానీ నిజంగా అవన్నీ పక్కకు పెట్టి గ్రాండ్ ఫాదర్ గ్రాండ్ మదర్లు అంటే ఇష్టం లేదు మా అమ్మకు అని రాసిండంటే అత్తమామలను ఎంత చక్కగా చూసుకుంటుందో ఆ ఉత్తమ కోడలమ్మ అనుకుంటున్నారట సోషల్ మీడియాలో తిరుగుతున్న ఈ ఫోటో చూసిన వాళ్ళంతా.
ఎండాకాలం వచ్చిందంటే ఇక అమ్మలక్కలంతా నీళ్ళ బిందెలు పట్టుకొని రోడ్లెక్కి నిరసనలు ధర్నాలు చేసుడు అనేది మస్తు కామన్. సాంప్రదాయంగా వెనకటి సంది నడుస్తున్న ఆచారం కూడా. ఇక ఎప్పట్లెక్కనే ఈసారి కూడా మన రెండు తెలుగు రాష్ట్రాలల్లా చాలా ఊర్ల పొంటి నీళ్ళ కరువు వస్తూనే ఉన్నది. మన ఆడోళ్ళు బిందెలు పట్టుకొని నీళ్ళ ఉద్యమాలకు నడుం బిగిస్తూనే ఉన్నారు కూడా. కానీ తాటాకు సప్పులకు పెద్ద పులి భయపడుతుందా అన్నట్టు మన ఆడోళ్ళ నీళ్ళ కష్టాలు అధికారులు లీడర్ల చెవికి ఎక్కుతలేవాయే. అవు గందుకే గిట్లయితే గట్ల కాదని గీ ఊరు ఆడోళ్ళు ఏం చేసిరో చూసిరా పోర్రి.
400 మందికి ఉయ్యాలో, నీళ్ళు ఉయ్యాలో, గూడెంలోన ఉయ్యాలో, నీళ్ళ ఉయ్యాలో.
ఖాళీ బిందెలను బతుకమ్మ లెక్క నడిమిట్ల వేర్చిపెట్టి ఆటి చుట్టూ తిరుక్కుంటా బతుకమ్మ ఆడుతున్నారు చూసిరా. మరి ఏం చేస్తారు, మామూలుగా అడిగితే నీళ్ళు ఇచ్చేటట్టు లేరు అని ఇట్లా బతుకమ్మలాట ఆడి నిరసన చేస్తున్నారట. మంచిర్యాల జిల్లా చెన్నూరు మండలం వెంకంపేటలో ఉన్న దుబ్బగూడెం కాలనీలట వీళ్ళంతా. 400 మంది ఉండే వీళ్ళ ఊళ్ళే ఒక్కటే ఒక్క బోరుందట. ఆ మిషన్ భగీరథ నీళ్ళేమో వత్తలేనే లేవట.
మాది దుబ్బగూడెము. మేము ఒక్క 400 మంది ఉంటాము. 400 మందికి ఒకటే బోరు ఉంది. ఆ బోరు ఇప్పుడు ఎండాకాలం వల్ల మాకు సరిపోవటం లేదు, నీళ్లు రావటం లేదు. గోదావరి ఉంది, ఇప్పుడు మిషన్ భగీరథ ఉంది, మిషన్ భగీరథ నీళ్ళు కూడా రావటం లేదు. మాకు ఒక బోరు శాంక్షన్ కావాలని, ఒకటి కాదు రెండైనా మంచిదే. 400 మంది అంటే ఒక రెండెత్తే బాగుండని మా యొక్క కోరిక.
ఇంకో 2 బోర్లన్నా ఏపీరు, లేకుంటే మిషన్ భగీరథ నీళ్ళు వచ్చేటట్టన్నా ఏయిరని బతుకమ్మ మాట పెట్టినామని అంటుర్రు. మా తలాపుకే గోదావరి వాడుతుంది కానీ ఎండాకాలంలో గోదావరిలో ఉన్న ఉష్కే బోర్లలో ఉన్న నీళ్లను గుంజేస్తుందట. అందుకే ఉన్న బోర్లు ఎండిపోయి భగీరథ నీళ్ళ రాకడ బంద్ అవుతుందని బాధపడుతున్నారు. ఈ నీళ్ల కరువు చేయబట్టి మళ్ళా వెనకటైనట్టు చిక్కపట్లు పట్టుకొని కొట్లాటలు పెట్టుకునే రోజులు దాపురమవుతున్నాయి మాకు అని అంటున్నారు.
ఇంతమంది ఎక్కడ నీళ్లు పట్టుకోవాలో అర్థం కాక మాది మేమే గొడవలు పడుతున్నాం.
మాకు వాటర్ రావడం లేదు. ఇంతమంది మీ ఇంత నిజంగా ఉన్నా కూడా మాకు సరిగా నీళ్లు అందకపోయేసరికి మాకు గొడవలు.
కానీ అప్పటికప్పుడే మంచిగా కాయగట్టిరు కదా బతుకమ్మ పాటను నీళ్ల గోసను కలగలిపి.
నీళ్లు లేకనే ఉయ్యాలో ఇబ్బంది పడుతున్నాం ఉయ్యాలో. నీళ్లు లేకనే ఉయ్యాలో ఇబ్బంది పడుతున్నాం ఉయ్యాలో.
గట్టిగా తుఫాన్లు వచ్చి కుండపోత వానలు కురుస్తానో, బ్రిడ్జులు కొట్టుకపోతేనో, ఇక అదే లైన్లో పోయే వేరే రైలు పట్టాలు తప్పుతనో, బాంబు బెదిరింపులు ఉంటేనో, బండరాలు అడ్డంగా పడితేనో తప్పితే మామూలుగా రైలు బండ్ల రాకపోకలు ఆగిపోవు. కానీ ఆ బీహార్లో ఒక ప్లాస్టిక్ కవర్ చేయబట్టి గంటన్నర సేపు ఎక్కడి బండ్లు అక్కడనే ఆగిపోయినాయట. పదుల కమానం రైలు బండ్లు ఆగిపోయి పట్టాల మీద రైళ్ల ట్రాఫిక్ కూడా జామ్ అయిందట. మరి ఇంతకు రైలు బండ్లు ఆగిపోయేటందుకు ప్లాస్టిక్ కవర్ ఎట్లా కారణమైందంటే?
బీహార్ రాష్ట్రం Patna railway section Turiganj railway station అవతల జరిగిన ముచ్చట ఇది నిన్న. ఇక పట్టాల మీద ఇటు బండి ఇటే అటు బండి అటే ఎట్లా ఆగిపోయినాయో చూడు. పట్టాలు కాని రాకుండా వాన కొడతలేదు, చిక్కగా మంచు కురుతలేదు, పట్టాలు ఇరిగిపోలేదు, పట్టాల మీద ఏం అడ్డం పడలే. మరి ఈ బండ్లు ఎందుకు ఇట్లా ఆగిపోయినాయో అర్థం కాక ప్యాసింజర్లంతా పట్టాల మీద దిగి చిత్రంగా ఏముందా ఏముందా అని చూస్తుంటే ఇగో పైన కరెంటు తీగ కట్కాయించి రపరప గాలి కొట్టుకుంటున్న ఈ పాలిథీన్ కవర్ కానొచ్చింది. అదివరదాకా గట్టిగా గాలి దుమారం లేచిందట. ఇక అటనే చిన్నగా మెల్లగా పోతుంటే దూరంకెళ్ళి వైర్ల మీద ఏదో జోరుగా కొట్టుకుంటున్నట్టు అవపడ్డది డ్రైవర్లకు. ఈ అటుదిక్కు వైరుకు చుట్టుకున్న కవరు ఇటు దిక్కు వైర్లకు దాక్కుంటూ కొట్టుకుంటుంటే అది ఏందో అర్థం కాక బండ్లు ఆపిర్రు. దూరంకెళ్ళి చూస్తే సరిగ్గా అవపడలేదేమో. ఇక దగ్గర పోయి చూస్తే ఏముంది, ప్లాస్టిక్ కవర్ అని తేలింది. ఏ కవరే కదా అని పోదామంటేనేమో ఆ కవర్ ఇంజన్కో రైలు డబ్బాకో తట్టుకునే అంటే వైర్లు గుంజినట్టు అయితే అయిపోతే ఇంకేమైనా ఉంటుందా? మొత్తం ఖాళీ బుగ్గి బుగ్గి అవుతుంది బండి అంతా. అందుకే అక్కడి రైల్వే సిబ్బంది వచ్చి చైనా మాంజకు తట్టుకున్న కాకిని ఇడిపించినట్టుగా గాలి దుమారానికి కరెంటు వైరుకు చుట్టుకున్న ఈ కవర్ను తీసేదాకా పోలే. మొత్తానికి ఓ ప్లాస్టిక్ కవర్ చేయబట్టి గంటన్నర సేపు టైం దండుగైంది అందరిది. అంటే చూడుర్రి, టైం వస్తే ప్లాస్టిక్ కవర్ కూడా టైం బాంబ్ అంత పవర్ఫుల్ అన్నట్టే కదా.
ఏ మాట కామాటైనోళ్ళ ఈ నడుమ మందుబాబులు మస్తు చైతన్యవంతులైతున్నారు. నచ్చిన బ్రాండ్ బీర్లు దొరకకున్నా, ఎంఆర్పి రేట్ల కంటే ఎక్కువ తీసుకున్నా, సర్కారోళ్ళు ఫిక్స్ చేసిన టైం కంటే నిమిషం ఆలస్యంగా వైన్సులు తెరిచినా, నిమిషం ముందే బంద్ చేసినా అసలే ఊకుంటలేరు. హక్కుల ఉద్యమాలు చేసుకుంటా సాటి మందు బాబులను చైతన్యపరుస్తున్నారు. ఇక అట్నే పర్మిట్ రూములు సరిగ్గా మెయింటైన్ చేస్తలేరని ఏకంగా వైన్ షాపు షటర్ని గుంజి బందు పెట్టి గరవేర్రు గా పెద్దపల్లి జిల్లాలో కొందరు మందుబాబులు. చూడురాళ్ళ చైతన్యం ఎట్లున్నదో.
అవు కదా, ఇంతకు ముందు వేరే లెక్క, ఇప్పటి నుంచి వేరే లెక్క అన్నట్టే మారిపోతున్నారు కదా మందుబాబులంతా. హక్కుల సాధనలు అస్సలు తగ్గుతలేరు. నచ్చిన బ్రాండ్ మందు లేకున్నా, ఎండపూట చల్లటి బీర్లు దొరకకున్నా ఆబ్కారీ శాఖలకు కంప్లైంట్ల మీద కంప్లైంట్ రాస్తున్నానన్న వార్తలు పోయినసారి చూసినాం కదా. ఇక ఈ పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ మండలం గర్రెపల్లి కాడ ఈ మందుబాబుల పోరాటం చూడు.
ఇగో ఇంట్లో ఒక ఫ్యాన్ లేదు. ఈ కొనుక్కొని సీదా బయట తాగుతాం, చెట్టు కింద తాగుతాంగా, చెట్టు కింద తాగుతాం. పరిమితి ఉందా దీనికి లేదా?
అరే రే రే చూసిరా, పర్మిట్ రూములు అంటే ఏదో నామకే వాస్తా అన్నట్టు నడిపిస్తున్నారు. ఓ ఫ్యాన్ లేదు మాను లేదు, మీదికేలి ఎండా కిందికేలి శక అన్నట్టు కుంపట్ల పెట్టి ఊసబెట్టుడే గాక పక్కకేలి గబ్బు వాసన పెట్టిర్రు. తాగి పడేసిన సీసాలు కూడా తీసేటోళ్ళు లేరు. గిదేం తరీకా అని గరమైతుండి అన్న. ఇక చూడు పాపం ఎండపూట చల్లగా ఓ బీరేసుకొని చిల్లయిదామని వస్తే ఫ్యాన్లు లేక ఎట్లా చెమటలు కారుతున్నాయో.
ఫ్యాన్ లేవేం లేవు, ఉత్సవాసన వస్తుంది, సీసాలు తీసుడు లేదు.
చల్లబడదామని వస్తే రేకుల కింద కుంపట్ల పెట్టినట్టు గరం చేస్తున్నారు. మేమేమన్నా పుణ్యానికి తాగుతున్నామా అని కోపానికి వస్తున్నారు. ఇక చూడు వైన్ షాప్ గోడ మీద ఏం రాసిందో, పర్మిట్ రూమ్ సౌకర్యం కలదట. మరి ఇట్లా తాటికాయంత అక్షరాలు రాస్తందుకు ఈ పర్మిట్ రూమ్లో ఏం సవలతుందో ఏం సౌకర్యాలున్నాయో వాళ్ళకే తెలియాలి. కోపమవుడే కాదు, వైన్స్లో అమ్మేటోళ్ళు ఉండంగానే షటర్ గుంజిరు బయటికెళ్ళి. ఓ గంట గంటన్నర సేపు అట్లే గుంజిపెట్టి ఓనర్కు ఫోన్ చేసి ఫ్యాన్లు పెడతారా లేరా అని అడిగితే రెస్పాన్స్ సరిగా లేదట.
ఫ్యాన్లు లేకపోతే షాప్ బంద్ చేసినాం. ఇప్పటికి 1 అవర్ అవుతుంది, రెస్పాన్స్ లేదు. కస్టమర్లు అందరూ వేడి చేస్తున్నారు.
అయ్యో ఎంత గోసొచ్చిందన్నా మీకు, పగోళ్ళకు కూడా రావద్దు గిసంటి కష్టమైతే. పురాగా బీర్ గిలాసుల పడ్డ ఈగలను తీసిపారేసినట్టు తీసిపారేస్తున్నారు పో. నిరీకింత అద్మానమా అన్నట్టు ఈ నడుమ బారోళ్లకు వైన్సోళ్లకు అస్సలు పడతలేదే అన్నలు. పర్మిట్ రూములనే చల్లగా ఫ్యాన్లు ఏసీలు కూలర్లు పెట్టి కూసోబెడితే ఇక మా బార్లు ఎందుకు, మా పెట్టుబడులు ఏం కావాలి అని వాళ్ళకి వీళ్ళకి పంచాయతీ నడుస్తుంది. అందుకే ఫ్యాన్లు పెడతలేరేమో. కానీ పాపం సర్కార్లను నిలబెడతందుకు సల్లగలేని చేదు బీర్లు దాక్కుంటా ఫ్యాన్లు లేకున్నా చెమటలు ధారపోసుకుంటా చిన్న గోసపడతలేరులా గిసుంటి అన్నలైతే.
మామూలుగా సంపాదించేందుకు చేసే పనులు కాకుండా ఉప్పాసకు కొంతమంది పాత కరెన్సీ నోట్లు, పాత రూపాయల చిక్కలు, పోస్టల్ స్టాంపులు సేకరిస్తుంటారు. ఇంకొందరేమో పాత రేడియోలు, పాత టీవీలు, పాత మోడళ్ల సెల్ ఫోన్లు జమ చేసేటోళ్ళు ఉంటారు. ఇక అట్లా పుర్రెకో బుద్ధి జిహ్వాకో రుచి అన్నట్టు సినిమాలు చూసుడు, పాటలు వినుడు అటువంటి రకరకాల అలవాట్లుంటాయి జనాలకు. అదే ఇంగ్లీష్లో హాబీలు అంటారు చూడురి, ఆగవే. అయితే దునియాలో ఎవ్వరికి లేని చిత్రమైన హాబీ ఉందో అలా ఇప్పుడు మీరు చూడబోయే గీ బుజ్జికి చూడుర్రి, అంత చిత్రమైన హాబీ ఏందో.
ఓరిని కథ సల్లగుండో, దునియాల ఎవ్వరికి లేని గమ్మతి హాబీ ఉంది కదా గీ బుజ్జికి. ఏందో చూస్తే హా అని నోరెళ్ళ పెడతారేమో. ఈమెకు దోమలను చంపి వాటికి పేర్లు పెట్టి పేపర్ మీద టేపేసి అంటిపెట్టి చంపిన తేదీ చంపిన జాగలను రాసిపెట్టే హాబీ ఉందట. ఇగో కాగితం మీద రాసిపెట్టింది చూడు. అగో ఎట్ట నవ్వుతుందో చూడు. ఇంకా మామూలుగా ఇళ్ళ దోమలను చంపితే వాటిని కుప్ప చేసి పారేస్తారు కదా. ఇంకా కోపం తక్కువ కాకుంటే దోమల బ్యాట్లో అట్లనే పెట్టి కమరవాసన వచ్చేదాకా మాడగొడతారు వాటిని. కానీ బుజ్జి నెక్స్ట్ లెవెల్ అనే పనిష్మెంట్ ఇస్తుంది ఇంట్లోకొచ్చే దోమలకు. వంట రూమ్లో చంపినా, బెడ్రూమ్లో దొరికిందా, హాల్లో చిక్కిందా అని ప్లేసు తేదీ రాసుడే గాక టింకు, చింటూ, బబ్లు, రమేష్, ముఖేష్, రాకేష్, సురేష్ అనుకుంటా పేర్లు పెట్టి మరి పేపర్ల మీద అంటేసి వివరాలు రాసుకుంటదట. మరి ఆ పేర్లు ఎరుకున్న దోస్తులేనో ఇంకెవలేనో. బుజ్జి పేరు ఆకాంక్ష రావతట. ఇన్స్టాలో షేర్ చేసిన ఈ వీడియో మస్తు వైరల్ అవుతుంది. ఇప్పటికే కొన్ని లక్షల మంది లైక్ చేసిరట. అయితే నీ హాబీ ముచ్చటంతా ముద్దుగానే ఉంది కానీ నయ్యం ఇంకా డెత్ డేట్లు రాసింది. ఆ దోమల బర్త్ డేట్లు కూడా కనిపెట్టే హాబీ పెట్టుకోలే తల్లి అని దోమలన్నింటికి మొగోళ్ళ పేర్లే పెట్టుడేంది, మనుషుల రక్తం తాగేటి ఆడి దోమలే కదా అని ఇంకొందరు పిల్లగాళ్ళు. ఈ గింత దారుణంగా శిక్షిస్తున్న నిన్ను దోమల సమాజం అంతా కఠినంగా శిక్షిస్తుంది పగబెట్టుకొని అని ఇంకొందరు, పగబట్టి దండయాత్ర చేస్తాయేమో అని మరికొందరు ఇట్లా గమ్మతి గమ్మతి కామెంట్లు పెడుతున్నారు.
పెండ్లంటే మనుషులే చేసుకుంటారు. ఇక నడుమ కుక్కలకు, మేకలకు, పిట్టల సోంటి జీవరాశులకు కూడా పెళ్లిళ్ళు చేస్తున్నారు కొంతమంది. అయితే ఆడాడ చెట్లకు కూడా పెళ్లిళ్ళు చేసే ఆచారాలు ఉంటాయన్న ముచ్చట ఇప్పుడే చూస్తున్నాను నేనైతే. అవల్ల మామిడి చెట్లకు లగ్గం చేసి విందు భోజనాలు కూడా ఏర్పాటు చేసిరట గీ రైతన్నలు.
పెళ్ళిళ్ళంటే మనుషులు మనుషులే చేసుకుంటారు అనేది ఇప్పటిదాకా నడుస్తున్న పద్ధతి. కానీ జీవరాశులకు చెట్లకు కూడా లగ్గాలు చేసే పద్ధతులు ఉంటాయన్న ముచ్చట చాలా మందికి తెలియనేది తెలియదు. ఇగో తోటలున్న రెండు మామిడి చెట్లకు పెళ్లి చేస్తురు చూడు.
దీపే భరతవర్షే భరతఖండే మేరోర్దక్షిణదిగ్భాగే శ్రీశైలేశ ఈశాన్యప్రదేశే అస్మిన్ వర్తమాన వ్యవహారికస్య శ్రీచాంద్రమాన.
మరి ఇంట్లో పిల్ల చెట్టు ఏది, పిల్లగాని చెట్టు ఏది అని అంటే ఇగో జగిత్యాల జిల్లా బీర్పూర్ మండలం తుంగూరులో ఉండే ఓగుల అజయ్, అనిల అనే ఇద్దరాల మొగలు వాళ్ళ 8 ఎకరాల పొలంలో మామిడి చెట్లు పెట్టిరట తోట. ఈ తాప 4 ఏండ్లైనాక మొట్టమొదటి పంట చేతికొచ్చిందట. ఇక మొదటి పంట చేతికొచ్చినప్పుడు చెట్లకు లగ్గం చేసే ఆచారం నడుస్తుందట వీళ్ళ దిక్కు. అందుకే పంతుల్ని పిలిపించి మామిడి తోటల్ని టెంటేసి 2 చెట్లకు లగ్గం చేసిరు. ఇట్లా మనుషుల పెళ్లి చేసినట్టే చుట్టాలను ఊరోళ్ళని అందరినీ పిలిపించి దావత్ కూడా గట్టిగానే ఇచ్చిరట. ఇట్లా పెళ్లి చేస్తే దిగుబడి మంచిగా వచ్చి తోట ఎప్పటికీ పచ్చగుండి మళ్ళా మళ్ళా కాత మంచి గత్తదని నమ్మకమట.
మరి ఈ 8 ఎకరాల మామిడి తోటలో ఆ పండ్లు మొట్టమొదటిసారిగా మామిడికాయలు కాసినందుకు ఈ గ్రామానికి చెందిన రైతులు మరి ఆ మామిడి తోటకు, ఆ మామిడి చెట్లకు, 2 చెట్లకు ఒక చెట్టును అమ్మవారుగా, ఒక చెట్టును స్వామివారుగా భావించి మరి అంగరంగ వైభవంగా మరి పెళ్లి చేసి గ్రామస్తులందరినీ పిలుచుకొని సహపంక్తి భోజనం పెట్టి.
మరి మాడి చెట్లను కూడా మనుషుల కంటే ఎక్కువ సమానంగా చూసుకొని లగ్గం చేసిన ఈ ఓగుల అజయ్ అనిలల మామిడి తోటంతా ఎప్పటికీ చెట్లకు ఆకులు కాని రాకుండా పూతలు కాతలతోటి నిండిపోయి వాళ్ళ పంట పండించి ఇంట్లో బీరువల పట్టడాన్ని పైసలు రావాలని మనం కూడా కోరుకుంటా, కొత్తగా పెళ్ళైన ఈ మామిడి చెట్ల జంట కూడా పిల్ల చెట్లు పండ్ల ఖాతలతోటి కలకల్లాడాలని మనం కూడా కోరుకుంటా ఆల్ the best చెప్పేద్దాం.
దొంగలను నేరగాళ్ళను పట్టుకునేటందుకు మారేషాలు కడుతుంటారు పోలీసోళ్ళు. సినిమాలలో పెడుతుంటారు కదా అసొంటి సీన్లు కూడా. అయితే లండన్ పోలీసోళ్ళు కూడా సేమ్ గట్నే సూపర్ హీరోల ఏషాలు కట్టి చాలా తెలివిగా జూదాగాళ్ళని దొరకబట్టిండ్రు. ఇక చూడుర్రి ఎట్లా పట్టుకున్నారో.
యునైటెడ్ కింగ్డమ్ లండన్ సిటీలో ఉన్న వెస్ట్ మినిస్టర్ బ్రిడ్జి ఇది. బ్రిడ్జి మీదంగా రోజు కొన్ని వేల మంది ఫారిన్ టూరిస్టులు అటు ఇటు తిరుగుతుంటారట. అయితే వాళ్ళ తాన పైసలు దొబ్బుకుందామని బ్రిడ్జి మీదనే జూదాలు నడిపిస్తున్నారట కొందరు దొంగ బద్మాషోలు. ఆడ కూడా ఉంటారు చూడు. 3 కప్ ఛాలెంజ్, షెల్ గేమ్ అనే ఆటలు పెట్టిరట. అదే మన తాన కోడి పందాల కాడ గుండాటలు, 4 డబ్బాల ఆటలు అసంటి కాయరాజా కాయ ఆటలు ఉంటాయి చూడు, అచ్చం అసంటి దొంగ ఆటలే పెట్టి మంది జేబులు ఉడుచుకుంటున్నారట. పాపం ఆశపడ్డోళ్ళంతా జేబులు గుల్ల చేసుకుంటున్న ముచ్చట లండన్ పోలీసులకు ఎరికైంది. ఇక డైరెక్ట్గా పోయి పట్టుకుందామంటే పరారైతారని ఓ పోలీస్ ఆయన బ్యాట్మెన్ వేషంలా, ఇంకో పోలీస్ ఆయన రాబిన్ హుడ్ వేషంలా మెల్లగా దగ్గరికి పోయి ఆటను వీడియో తీసి లటుక్కున కోడి పిల్లని దొరకబట్టినట్టు దొరకబట్టిర్రు. ఇట్లా పోలీస్ డ్రెస్లో పోకున్నా మామూలు డ్రెస్లో పోయినా కూడా వట్టిగానే గుర్తుపట్టి పారిపోతున్నారట. అందుకే అట్లా మిస్టేక్ కావద్దని ఈ ఉపాయం కట్టి టూరిస్టులను ఎంటర్టైన్ చేస్తున్నట్టు నటించి పట్టుకొని కోర్టు బోన్ల నిలబెట్టి సాక్ష్యాలు చూపెడితే మందితాన దోసుకున్న సొమ్మంతా గక్కిచ్చేటంత దండుగేసి జైలు శిక్ష చేసిరట కోర్టోళ్ళు. ఐడియా పాతదే అయినా ఎవర్ గ్రీన్ ఫార్ములా కదా, అందుకే కంటిన్యూ చేస్తున్నట్టు లండన్ పోలీసోళ్ళు. కానీ ఇసుంటి పందెం రాయిలను పేకాట రాయిలను దొరకబడుతందుకు ముక్కిపోయిన పాత తొక్కసుంటి ఫార్ములా ఫాలో అవుతున్న ఈ లండన్ పోలీసుల కంటే డ్రోన్ టెక్నాలజీని వాడుతున్న మన తెలుగు పోలీసోళ్ళు ఈ ముచ్చట్ల చాలా అడ్వాన్సే ఉన్నారనాలే.
ఇవి అటు స్మార్ట్ వార్తలు. మళ్ళా కలుద్దాం. అప్పటి వరకు ఏం చేస్తారు? చూస్తూనే ఉండుర్రి TV9.